అమరావతిలో గరిష్ట స్థాయిలో వరదలు వచ్చినప్పుడు kondaveetivagu విశ్వరూపం చూపిస్తుంది. తాడికొండ, మంగళగిరి, tadepalli, తుళ్లూరు మండలాల్లోని సుమారు 13,500 ఎకరాల పంట భూములు ముంపునకు గురవుతాయి. ఈ 13,500 ఎకరాల్లో సుమారు 10,000 ఎకరాలు రాజధాని ప్రాంత పరిధిలోనే ఉన్నాయి. అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించిన kondaveetivagu ఎత్తిపోతల పథకంలో మొత్తం 16 పంపులను అమర్చారు. ఒక్కొక్క పంపు ద్వారా 350 క్యూసెక్కుల వరద నీటిని కృష్ణానదిలోకి పంపిస్తుంది. దాదాపు 5,000కు పైగా క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని తరలించి రాజధానిని కాపాడవచ్చని నాడు స్పష్టం చేశారు. అంతకన్నా ఎక్కువ వరద నీరు వచ్చినా మరో 4,000 క్యూసెక్కుల నీటిని మద్రాస్ కాలువలోనికి మళ్లించేందుకు సర్ప్లస్ రెగ్యులేటర్ని కూడా ఈ ప్రాజెక్టులో అంతర్భాగంగా నిర్మించారు. మొత్తం మీద ఈ ప్రాజెక్టు ద్వారా 10,000 క్యూసెక్కుల వరద నీటిని కృష్ణానదిలోకి మళ్లించవచ్చన్నది నాటి వ్యూహం. మినీ పట్టిసీమ ప్రాజెక్టుగా kondaveetivagu ఎత్తిపోతల పథకానికి అప్పట్లో మంచి ప్రాచుర్యమే లభించింది. kondaveetivagu ఎత్తిపోతల పథకం వద్ద నిర్మించిన లోతైన సొంపులోకి వరద నీరు వస్తేనే కదా ఎత్తిపోతల పథకం పనిచేసేది. వరద నీరు ఎత్తిపోతల పథకం వద్దకు చేరుకోకుండా వాగు పూడిక గాని, కిలోమీటర్ల మేరకు పేరుకుపోయిన గుర్రపు డెక్క తూటాకు గాని 2014 తర్వాత తీయలేదంటే ఇందులో కుట్రకోణం దాగి ఉందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాజధాని నిర్మాణ క్రమంలో సుమారు 250-300 కోట్ల రూపాయలతో kondaveetivagu దగ్గర, undavalli దగ్గర, పీడబ్ల్యూ వర్క్షాప్ దగ్గర chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భాల్లో ఏంటంటే అక్కడ ఎత్తిపోతల పథకాన్ని నిర్మాణం చేపట్టారు. ఎత్తిపోతల పథకాన్ని నిర్మాణం చేపట్టి దాని కంటిన్యూషన్లో దాని యొక్క మెయింటెనెన్స్ కూడా ఏంటంటే 10 సంవత్సరాల దాకా సుమారు ఆ కాంట్రాక్ట్ ప్రాసెస్లో కొనసాగుతూ ఉందని చెప్పారు. కానీ 2022, 21, 22 ప్రాంతంలో కురిసే వర్షాల వల్ల సుమారు 3-4 వేల ఎకరాలు ఈ కొండవీటి ఒక పక్కన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అక్కడ ఉన్నా కూడా ఈ పొలాలు మొత్తం కూడా 3-4 వేల ఎకరాల ముంపుకు గురైంది అని చెప్పేసి అంటే దానికి బాధ్యులు ఎవరు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఈ kondaveetivagu గురించి నేను ఇక్కడ రైతుని కాబట్టి నేను ఇక్కడ ఈ మీడియా ద్వారాగా నేను తెలియపరుస్తున్నానండి. ఈ undavalli ఈ kondaveetivagu ఈ ముప్పు ప్రాంతానికి గడ్డేది బలిచిపోయి బాగా ఈ రకంగా ఉంది. ఈ 2014లో chandrababunaidu గారు ఒక్కసారి కావాలా తూటికాట తీపిచ్చాడు. ఆ తూటికాట తీపియటం మళ్ళీ ఇంత మట్టుకు దీని గురించి ఎవరూ పట్టించుకోలేదు. అలా చంద్రబాబు గారు పట్టించుకోలేదు. అసలు ఈ వైసీపీ వచ్చిన తర్వాత వైసీపీ కూడా దీని గురించి ఏం చర్య తీసుకోలేదు. ఈ ఏకాడికి మా పొలాలు ముప్పు ప్రాంతం చేస్తాకి ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఈ తూటికాడ ఈ రకంగా వదిలేసి, బాబు ఇటు చూపి అమ్మ, ఇదిగో చూడండి ఏ రకంగా పెరిగిపోయి ఏ రకంగా ఉందో, ఈ రకంగా చేస్తే నీళ్లు కిందకి దిగుతాకి అవకాశం లేదు, చెందటానికి లేదు. ఈ గట్టిగా వానలు పడితే ఇదంతా పొరిలిపోయి ఇదంతా పొలాలన్నీ ముంపు ప్రాంతానికి వస్తాయని ముప్పు ప్రాంతానికి వస్తాయని వాళ్ళు ఆ రకంగా వదిలేశారు. దీన్ని కొద్దిగా శుభ్రం చేయాలని మేము చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లాలని నేను ఈ మీడియా ద్వారాగా తెలియపరుస్తున్నాను.